Welcome to Telangana Times News twenty ఫోర్కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కొన్ని వార్తలు చూసినట్టయితే, ముఖ్యంగా ప్రజా ప్రజాప్రతిభ తెలుగు దినపత్రికలో అక్రమ నిర్మాణాలకు అడ్డా ఇంద్రేశం అనే ఒక శీర్షికతోని అక్రమ లేఅవుట్ల ద్వారా లేదంటే అక్రమంగా నిర్మాణాలకు సంబంధించిన వార్త ఇదండి. దీంట్లో వివరాలకు వెళ్ళినట్టయితే జీ ప్లస్ టూ అనుమతి, ఐదు ఆరు అంతస్తుల నిర్మాణాలు, నిబంధనలను పాతరేస్తున్న పాతరేస్తూ బరితెగిస్తూ బరితెగిస్తున్న నిర్మాణదారులు, ప్రభుత్వాదాయానికి భారీగా గండి, బిల్డర్లకు లాభాల పంట, ప్రశ్నించే గొంతుకలకు మామూళ్ల తడి, ప్రశ్నించే గొంతుకలకు మామూళ్ల తడి. దీని మీద మనం దృష్టి పెట్టాలండి. దీని గురించి మాట్లాడదాం మనం. గ్రామ కార్యదర్శి కనుసన్నలలో అక్రమ నిర్మాణాలు, సబ్భాష్ అంటూ వ్యవస్థను ప్రోత్సహిస్తున్న అధికారులు, నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టరాదు అంటూ రాష్ట్ర ప్రభుత్వం అక్రమ నిర్మాణాలపై కఠిన నిర్ణయాలు తీసుకుంటుంటే, మరోవైపు గ్రామ పంచాయతీ పరిధిలో నిర్మించే నిర్మాణాలకు గ్రామ పంచాయతీ నిబంధనలకు ప్రకారం జీ ప్లస్ టూ నిర్మాణాలు నిర్మిస్తూ నిబంధనల ప్రకారం సెట్ బ్యాక్ వదిలి నిర్మించాలి అంటూ ప్రభుత్వం ఖచ్చితంగా వ్యవహరిస్తుంటే, మరోవైపు కొందరు అవినీతి అధికారులు నిబంధనలకు తుంగలో తొక్కి నోట్ల కట్టాల మైకంలో అక్రమ నిర్మాణదారులకు వంతపాడుతూ ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండు కొడుతున్న ఉన్నతాధికారులు చూపు ఇటువైపు మళ్ళకపోవడానికి కారణాలేమిటి? దర్జాగా ప్రభుత్వాదాయానికి భారీగా గండిపడుతున్న అక్రమ నిర్మాణాలను ఆపకపోవడానికి కారణాలు ఏమిటి? దీనికి జవాబు చెప్పవలసిన బాధ్యత సంబంధిత అధికారులకు ఎంతైనా ఉంది. ఈ వార్తకు సంబంధించిన కంటిన్యూషన్ రెండవ పేజీలో చూసినట్టయితే, గతంలో కూడా పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి ఇంద్రేశం, సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామం గ్రేటర్ హైదరాబాద్కు ఆనుకొని పటాన్చెరు పట్టణానికి కూతవేటు దూరంలో ఉండి బాహ్య వలయానికి రహదారిగా రహదారికి అతి సమీపంలో ఉండడం వల్ల ఆ గ్రామ భూములకు అనాతి కాలంలోనే విపరీతమైన ధరలు పలుకుతుండడంతో నిర్మాణ రంగ వ్యాపారుల దృష్టి ఈ ప్రాంతంపై పడడంతో అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. అక్రమ అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. దానికి కారణం ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా అక్రమ అక్రమార్కులు అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే వారికి తానే అంటే తందానా అంటూ వాళ్లకు సహకరించే అధికారులండి. జీ ప్లస్ టూ అనుమతి పొందిన నిర్మాణ నిర్ నిర్మాణదారులు ఐదు ఆరు అంతస్తుల వరకు దర్జాగా నిర్మాణాలు సాగిస్తూ సెట్ బ్యాక్ వదలకుండా నిర్మాణం పూర్తి చేస్తున్నారు.
జీ ప్లస్ టూ అనుమతులు జీ ప్లస్ టూ అనుమతులు బహుళ అంతస్తుల నిర్మాణాలు చోద్యం చూస్తున్న హెచ్ఎండిఏ అధికారులు. అనుమతులు ఒకటి, కట్టడాలు ఒకటి. దీనికి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులు, చోద్యం చూస్తున్న అధికారులు. కాగా ఇంద్రేశం గ్రామ పరిధిలో నిర్మిస్తున్న నిర్మాణాల్లో సింహభాగం అక్రమ నిర్మాణాలే ఉన్నాయి. అంటే సిగ్గుతో తల దించుకోవాల్సిన పని ఇది. ఒకటి కాదు, రెండు కాదు. అధికారులే ఆత్మపరిశీలన చేసుకోవాలా, నిజానిజాలు ఏమిటో తెలుసుకోవాలి, దానికి కారకులు మీరా కాదా, మీరు ఒకటికి రెండు సార్లు మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలా. నిజమేందో మీకు బాగా తెలుస్తుంది, ప్రజలకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. జీ ప్లస్ టూకు బదులు ఐదు ఆరు అంతస్తుల నిర్మాణాలు సాగిస్తున్నారు. ముఖ్యంగా సెట్ బ్యాక్ సైతం వదలడం లేదు. సెట్ బ్యాక్ వదలడం లేదంట. సెట్ బ్యాక్ వదలనట్టయితే వెంటిలేషన్ ప్రాబ్లం వస్తుంది, పార్కింగ్ ప్రాబ్లం వస్తుంది, ఫైర్ ఇంజన్ నడవ ఫైర్ ఇంజన్కి రేపటికి ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజన్ నడవ ఫైర్ ఇంజన్ అక్కడ ప్రయాణం చేయడానికి ఇబ్బందులు ఉంటాయి, రకరకాల భవిష్యత్తు సమస్యలు వస్తాయి. ప్రస్తుతంలో కూడా సెట్ బ్యాక్ లేకుంటే చాలా సమస్యలు వస్తాయి. దాన్ని సెట్ బ్యాక్ నిర్మాణాలు చేస్తున్నారా లేదా అనేది సంబంధిత అధికారులు పర్యవేక్షించిన పని వాళ్ళపైన ఉంటుంది. కానీ వాళ్ళు చూసి చూడనట్టు నటించడం వల్ల, చూసి చూడనట్టు ఆమ్యామ్మాలకు అలవాటు పడడం వల్ల ఇట్లాంటి తప్పిదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అక్కడే దాన్ని పట్టి నిలదీసి ప్రశ్నించి, ఏమయ్యా దీనికి సెట్ బ్యాక్ లేదు ఎట్లా కడుతున్నావు అని సంబంధిత అధికారి కనుక ప్రశ్నిస్తే ఆ సెట్ బ్యాక్ వదిలి కట్టే కట్టేవాళ్ళేమో. మీరు ప్రశ్నించడం అధికారులు అడ్డుకోవడం లేదు, వాళ్ళ కనీస బాధ్యత విధులు నిర్వహించడం లేదు. కాబట్టి ఈ అక్రమార్కులు ఇట్లా రెచ్చిపోతున్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఈ విషయమై ఎవరైనా నిర్మాణదారులకు ప్రశ్నిస్తే కొందరు నిర్మాణదారులు తమకు పంచాయ గ్రామ పంచాయతీ అనుమతులతో పాటు హెచ్ఎండిఏ అనుమతులు సైతం ఉన్నాయంటూ నకిలీ అనుమతి పత్రాలు చూపిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ అక్రమ నిర్మాణాలను పరిశీలించి నిరోధించాల్సిన గ్రామ కార్యదర్శి మౌనంగా ఉండడానికి కారణం ఏమిటి? ఇంద్రేశం గ్రామ గ్రామ కార్యదర్శి గారు, మీరు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? సూటి ప్రశ్న. మీకున్న బలహీనత ఏంది? మీరు మీ విధులు సక్రమంగా నిర్వర్తించకపోవడానికి కారణాలు ఏమిటి? మీ పైన ఎవరైనా ప్రభావితం చేస్తున్నారా? లేదంటే మీ పైన ఇంకేమైనా ఇబ్బందులున్నాయా? ఎందుకు మీరు విధులు సక్రమంగా నిర్వహించడం లేదు? ఎందుకు మీరు వాళ్ళను ప్రశ్నించడం లేదు? మీ కట్టడానికి ఉన్న అనుమతులేంటి? మీరు కడుతుందేంటి అని ఆ శాంక్షన్ ప్లాన్, అప్రూవ్డ్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ శాంక్షన్ ప్లాన్ ప్రకారం కడుతున్నారా లేదా అని మీరు ఎందుకు పర్యవేక్షించట్లేదు? అంతస్తులు అంతస్తులు రెండుకు బదులు మూడు, మూడుకు బదులు నాలుగు, నాలుగు బదులు ఐదు లేసినా మీరు అడ్డుకోకపోవడానికి కారణం ఏంటి? నోటీసులు ఇష్యూ చేయడానికి కారణం ఏంటి? లేదంటే ఎవరికి ముట్టాల్సిన వాటాలు వాళ్లకు ముట్టుతున్నాయా? లేకుంటే ఎవరికి చెందాల్సిన భాగస్వామ్యం వాళ్ళకి చెందుతుందా? లేదంటే మీ పైన ఏమైనా బెదిరింపులు ఉన్నాయా? లేదంటే మీరు ఇంకేమన్నా అక్కడి నుంచి వేరే రకంగా ఆశపడి మీరు దీన్ని పట్టించుకోవట్లేదా? రకరకాల సంశయాలు వస్తాయండి. దీనికి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత మీదే. జవాబు మాటపూర్వకంగా కాదండి, మీరు విధుల ద్వారా ఈ అక్రమ కట్టడాలను కట్టడి చేసి నిరూపించి ఇవ్వాలండి జవాబు. ఎవరైనా గ్రామ కార్యదర్శిని అక్రమ నిర్మాణాలపై ప్రశ్నిస్తే లేదా ఏదైనా పత్రికలలో ఈ కథనాలు ప్రచురితమైతే నామమాత్రంగా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నట్టు ఈయనపై ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు కూడా మీరు మోస్తున్నారు. నామమాత్రపు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారనే విమర్శల మూట కూడా మీ తలపై ఉందండి. ఒకవేళ నోటీసులు ఇస్తే నోటీసుల తర్వాత చేయాల్సిన తదుపరి కార్యక్రమం ఎందుకు కావట్లేదు? దానికి మీ పై అధికారులకు మీరేమైనా నేను నోటీస్ ఒకటో నోటీస్ ఇచ్చాను, రెండో నోటీస్ ఇచ్చాను, ఫైనల్ నోటీస్ ఇచ్చాను, దీనికి డిమాలిష్ చేయడానికి ఆర్డర్ ఇవ్వండి అని మీరు పై అధికారులకు లేఖలు రాసినవి ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా? లేదంటే ఊరికే నోటీసులు ఇచ్చేసి అట్లా ప్రశాంతంగా ఉన్నారా? దానికి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత మీదే. ఒకవేళ ఫైనల్ నోటీస్ ఇచ్చి దానికి డిమాలిష్ చేయాల్సిందిగా ఆర్డర్లు పాస్ చేయను పాస్ చేయమని మీ పై అధికారులకు ఎంపీఓ కానివ్వండి, డిఎల్పిఓ కానివ్వండి, లేదంటే జిల్లా సంబంధిత డిపిఓ గారికి కానివ్వండి, అడిగితే వాళ్ళు ఏమైనా అడ్డుపడుతున్నారా? అడ్డుపడితే ఎందుకు పడుతున్నారు? దానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత గ్రామ కార్యదర్శిగా మీ పైన ఎంతైనా ఉంది. అదేవిధంగా సంబంధిత పై అధికారులు కూడా దీని మీద జవాబు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంది, మర్చిపోవద్దు. ఇంద్రేశం గ్రామంలో ఇంత దర్జాగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణదారులు సాగుతుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు అంటూ సామాన్య ప్రజలకు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఈ అక్రమ నిర్మాణ అవినీతి భాగోతం తెర వెనుక అన్నీ తానై అభహస్ అభయహస్తం ఇస్తున్నట్లు గ్రామ కార్యదర్శిపై పలు ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా మరికొందరు నిర్మాణదారుల వద్ద మీ భవనం గురించి ఈరోజు పత్రికలో వారు కథనం పత్రికలో వారు కథనం వచ్చింది, మీ నిర్మాణాన్ని కూల్చివేయాల్సింది అంటూ బెదిరిస్తూ ఆ నిర్మాణదారుల వద్ద పెద్ద మొత్తంలో వసూళ్లు సైతం చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇంత అక్రమ నిర్మాణాల తంతు దర్జాగా ఇంద్రేశం గ్రామంలో సాగుతుంటే హెచ్ఎండిఏ అధికారులు ఇటువైపు చూడకపోవడం విస్మయం కలిగిస్తుంది. తలా పాపం తిల్లా పిడికెడు. నేనేమైనా తక్కువ అంటే నీకంటే నేను ఇంకో రెండు రెండు ముద్దలు ఎక్కువే తింటున్నా అన్నట్టుగా ఇటు గ్రామ కార్యదర్శి సంబంధిత అధికారులు ప్రశ్నించకపోవడం వల్ల అదే సంబంధిత హెచ్ఎండిఏ అధికారులు కూడా వాళ్ళకంటే మేమేం తక్కువ కాదన్నట్టు దాన్ని అడ్డుకోవడంలో విఫలమైనట్లు ఈ కథనం తెలుస్తుందండి. మీకు హెచ్ఎండిఏ అధికారులకు బాధ్యత లేదా? ప్రశ్నించే గొంతుకలకు మామూళ్ళ తడి.
ప్రశ్నించే గొంతుకలు అనేది దానికి ఒక పరిధంటూ లేదండి. మీరు ఏదో ఒక పిడికెడ మందిని మేనేజ్ చేసి మొత్తం ప్రశ్నించే గొంతు గొంతుకలకు అందరికీ మేనేజ్ చేసినామని అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టే లెక్క. కాబట్టి మీరు చేసే ఈ ప్రయత్నం మానుకొని సక్రమంగా ప్రభుత్వ నియమ నిబంధనలకు ప్రకారంగా కట్టి మీ కస్టమర్లకు ఏదైతే నిబంధనల ప్రకారం ఉందో అట్లాంటి ఒక జెన్యూన్ ఒక కట్టడం ఇచ్చి వాళ్ళకు డెలివరీ చేసి మంచి బిల్డర్ అని పేరు తెచ్చుకుంటే తప్ప ఈ అక్రమ కట్టడాలు కట్టి ప్రశ్నించే గొంతుకలకు గొంతు తడిపే ప్రయత్నం చేస్తే అది చిలిపి ప్రయత్నం అవుతుందే తప్ప, ఆకాశం మీద ఉమ్మేసినట్టు అవుతుంది తప్ప మీరు ఎప్పుడు తప్పును దాచుకోలేరండి. అది దాగదుగాక దాగదు. ఒకటి కాకుంటే మీరు ఒకరిని మేనేజ్ చేస్తే పది మంది వస్తారు, పది మంది మేనేజ్ చేస్తే వంద మంది వస్తారు. కాబట్టి ఈ విఫల ప్రయత్నం మానేసి దాన్ని సరి అయిన దారిలో సరి అయిన కట్టడం కట్టి మంచి ప్రోడక్ట్ని కస్టమర్లకు డెలివరీ ఇచ్చే ప్రయత్నం చేయండి, అది మీకు మంచిది. ఈ అక్రమ నిర్మాణాలపై ఎవరైనా మండల స్థాయి అధికారులను ప్రశ్నిస్తే వారు ఆ గ్రామ కార్యదర్శికి చెప్తాను వెళ్ళి కలవండి అని చెప్పడం సిగ్గుచేటు. మండల స్థాయి ఈ ఈ ఈ కట్టడాలను అప్రూవ్డ్ ప్లాన్ ప్రకారం కట్టుకున్నప్పుడు పర్యవేక్ష పరీక్ష పర్యవేక్షించాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు మండస్థ మండల స్థాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎవరైనా ప్రశ్నిస్తే, ఏమండి ఇది నిబంధనలకు విరుద్ధంగా కట్టడం జరుగుతుంది అని ఎవరైనా ప్రశ్నిస్తే వెళ్ళి బిల్డర్లకు కలవండి అని వీళ్ళు పరోక్షంగా వీళ్ళు హితువు బోధిస్తారు. వీళ్ళు ఒక ఏమంటారు ఇండైరెక్ట్గా వాళ్ళు వీళ్ళు ఒక ఒక మార్గాన్ని సూచి సూచిస్తారు. ఇది వీళ్ళ పని. గ్రామ కార్యదర్శికి చెప్తాను వెళ్ళి కలవండి. ఏం చేస్తాడండి గ్రామ కార్యదర్శి? నేను ఆల్రెడీ బురదలో పడి దొర్లుతున్నాను, ఈ బురద మీరు కూడా కొద్దిగా అంటించుకోండి అని బురద అంటిస్తాడా? మీకు అర్థం అవ్వట్లేదు. మీకు ఎంగిలి మెతుకులు వేస్తున్నారు. ఒకవేళ ఆ ఎంగిలి మెతుకులకు ఆశపడి ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చేయవలసిన పని చెయ్యకుండా ఎవరైనా వ్యవహరిస్తే, అట్లాంటి వ్యవహరించిన ఉద్యోగులకు వాళ్ళు ఎంగిలి మెతుకులు వేస్తున్నారనే విషయం మర్చిపోకండి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న అక్రమాలు వంద శాతం అయితే వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటున్నది ఒక ఐదు నుంచి పది పర్సెంట్ మాత్రమే. కానీ అల్టిమేట్గా దీనివల్ల ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. మీరు అవినీతిలో పడి లేచుతున్నారు, అవినీతి బురద మీకు ఎట్లా అంటుకుంటుంది? ఒకవేళ అట్లా చేసినట్టయితే అల్టిమేట్గా ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందే తప్ప ప్రజలకు ఎప్పుడూ ప్రయోజనం కాదు, ప్రభుత్వానికి ఎప్పుడూ ప్రయోజనం కాదు. అంతిమంగా నిబంధనలకు విరుద్ధంగా కట్టడం కట్టారనే అపనింద ఆ కన్స్ట్రక్షన్ ఉన్నన్ని రోజులు ఎప్పుడూ ఒక శాపంగా ఉంటుంది, మర్చిపోవద్దు. కేవలం నోటీసులను సరిపెట్టకుండా నిర్మాణాలు సక్రమంగా జరిగేలా చూస్తే భవిష్యత్తులో జరిగే ప్రకృతి వైపరీత్యాలను అరికట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక సెట్ బ్యాక్ వదలకుండా నిర్మాణాలు సాధిస్తున్నారు. హెచ్ఎండిఏ అనుమతితో నిర్మించే నిర్మాణాల చుట్టూ అగ్నిమాపక శకటం తిరిగే వెసులుబాటు ఉండాలి. సెట్ బ్యాక్ వదిలేస్తే హెచ్ఎండిఏ ప్రకారం ఒక ఫైర్ ఇంజన్ రౌండ్గా ఆ అపార్ట్మెంట్ చుట్టూ లేదంటే ఆ కట్టడం చుట్టూ తిరిగే విధంగా అంత సెట్ బ్యాక్ ఉండాలా. ఒకవేళ ఆ సెట్ బ్యాక్ని కనుక కక్కుర్తి పడి వాళ్ళు కట్టుకున్న పర్యవేక్షించాల్సిన బాధ్యత మీది కాబట్టి, భవిష్యత్తులో ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వం మీద భారం ఉంటుంది కాబట్టి, అట్లాంటి భవిష్యత్తులో జరిగే అనర్థాలను దృష్టి పెట్టుకొని అట్లాంటి అవకాశం ఇవ్వకుండా ఇప్పుడే కఠినంగా వ్యవహరించి నిబంధనలకు కట్టుబడి కట్టుకోవాలని మీరు కఠినంగా వ్యవహరిస్తే భవిష్యత్తు జరగబోయే అనర్థాలకు మీరు కట్టడి చేసిన వ్యక్తులు అవుతారు. ఉద్యోగులు కట్ట కట్టడి చేసిన బాధ్యత గల ఉద్యోగులు అవుతారు. కాబట్టి మీ బాధ్యత సక్రమంగా నిర్వర్తించండి, బాధ్యతగా మెలగండి. కానీ ఇక్కడ అవినీతి అధికారులు ఎవ్వరికీ అది ఇక్కడ అవినీతి అధికారులకు నిర్దేశించిన నిబంధనలు ఇవి. కానీ ఇక్కడ అవినీతి అధికారులకు ఎవరి ప్రాణమన్నా లెక్కే లేదు. ముందు తమ జేబు నిండితే సరి అన్న ధోరణి. ఆ అవినీతి అధికారులు వదిలి పక్కడబందీగా చర్యలు తీసుకుంటే అక్రమ నిర్మాణాలు తగ్గుతాయి. అంతేకాకుండా పూర్తి అనుమతులతో నిర్మాణాలు నిబంధనల ప్రకారం సాగిస్తే ప్రభుత్వ ఆదాయంతో పాటు ఇండ్లు కొనేవారికి సైతం ఇబ్బందులు ఉండవు. ప్రభుత్వ ఆదాయానికి ముఖ్యంగా గండి. మీకు ఒకవేళ ఎవరైనా ఉద్యోగులు ఆశపడి తప్పుదారిలో నడుచుకుంటే మీకు చిల్లర డబ్బులు ఇచ్చి వాళ్ళు వేరే రకంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి పారా హుషారు అధికారులారా, ప్రభుత్వ ఆదాయానికి గండి పడడంలో ప్రత్యేకంగా ముఖ్యమైన పాత్ర మీదే. మీరు గనుక కఠినంగా వ్యవహరిస్తే ప్రభుత్వానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే ప్రభుత్వ ఆదాయానికి ఆదాయం పెరుగుతుందో అటు ప్రజలకు మంచి చేయడానికి నిధులు వస్తాయి. ఆ నిధుల వల్ల ప్రజా ప్రయోజనాలు కలుగుతాయి. తద్వారా ఆ పుణ్యం పురుషార్థం మీకు కూడా కొద్దిగా దక్కుతుంది. కాబట్టి ఎంతైనా వీలైనంత వరకు నిబంధనల ప్రకారం నిర్మించే విధంగా మీరు కఠినంగా వ్యవహరించి క్రమశిక్షణగా కట్టడాలు కట్టే విధంగా మీరు సహకరిస్తారని, లేదంటే మీ బాధ్యత నిర్వర్తిస్తారని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం గ్రామ స్థానికుల తరఫున Telangana Times News twenty four మీకు ప్రత్యేకంగా కోరుకుంటుంది. మీరు నిర్వర్తిస్తారా, ప్రభుత్వాన్ని నిండా ముంచుతారా, నాశనం చేస్తారా, మీ ఇష్టం. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు నియమ నిబంధనల ప్రకారం కట్టడాలు జరిగే విధంగా మీరు మెలుగుతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరొక్క సమస్యపై వార్తా విశ్లేషణ చేస్తూ అతి తొందరలో కలుద్దాం. అంతవరకు జై హింద్.